స్టార్ హీరోయిన్ సౌందర్య మరణం వెనక ఊహించని నిజం, తల్లిదండ్రులకు బిగ్ షాక్. ఈ వివరాలన్నీ పూర్తిగా తెలుసుకునే ముందు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. ఈ వీడియోనైతే పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. ఇక ఈ విషయాలన్నీ మనం పరిశీలించినట్లయితే కొంతమంది నటులు ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చి ఎంతో గుర్తింపు సాధించడమే కాకుండా ప్రత్యేకమైన ఫ్యాన్ ఫాలోయింగ్ అందుకుంటారు. అలా తెలుగు సినిమా ఇండస్ట్రీలో హీరోయిన్ల పరంగా చూస్తే ఒకప్పటి సావిత్రి హీరోలకు సమానంగా రెమ్యూనరేషన్ తీసుకుంటూ పోటీ ఇచ్చిన హీరోయిన్. ఆమె కోసం దర్శక నిర్మాతలు, హీరోలు కూడా వెయిట్ చేసేవారు. ఇక ఆమె మరణం తర్వాత ఆ స్థాయికి చేరుకున్న హీరోయిన్లలో ముఖ్యంగా చెప్పుకోవాల్సింది సౌందర్య. ఈమె ఇండస్ట్రీలోకి వచ్చిన కొంతకాలంలోనే చిరంజీవి, వెంకటేష్, బాలకృష్ణ, నాగార్జున వంటి స్టార్లు అందరితోనూ కలిసి నటించింది. ఇక ఆ టైంలో ఈమె డేట్స్ కోసం దర్శక నిర్మాతలు కూడా వెయిట్ చేసేవారు. అంటే ఈమె పాపులారిటీ ఎంత పెరిగిందో మనందరికీ తెలిసిందే. వచ్చిన కొంతకాలానికి ఎంతో ఎదగడంతో రాజకీయ పార్టీల వారు కూడా ఆమెను మా పార్టీకి రమ్మంటే మా పార్టీకి రమ్మని చాలా వరకు అడిగారట. అలా పార్టీ మీటింగుకు వెళ్తూ చివరికి హెలికాప్టర్ ప్రమాదంలో మరణించింది. అయితే ఈమె చనిపోయిన తర్వాత ఆమె మరణం గురించి అనేక వార్తలు వచ్చాయి. కానీ ఈమె మరణిస్తుందని వారి తల్లిదండ్రులకు ముందే తెలుసట. అయినా వారు సౌందర్యకు చెప్పలేదు. అయితే ఆ కారణాలేంటో ఇప్పుడు మనం పూర్తిగా చూద్దాం. అయితే సౌందర్య ఇండస్ట్రీలోకి ఇచ్చే సమయంలో తల్లిదండ్రులు ఆమెకు ఎంతో సపోర్ట్ చేశారు. అయితే ఆమె కూడా ఫ్యామిలీ మాటలకు కట్టుబడి ప్రతిదీ వారు చెప్పినట్లుగానే ముందుకు వెళ్ళి స్టార్గా మారింది. కానీ పెళ్లి విషయంలో మాత్రం సౌందర్య అమ్మా నాన్నల మాటలను బేఖాతరు చేసింది. అయితే ఈమె జిఎఫ్ రఘు అనే వ్యక్తిని ప్రేమించింది. ఈ విషయం తల్లిదండ్రులకు కూడా తెలియజేసింది. అయితే వారు వీరిద్దరి పెళ్లికి చేద్దామని జాతకాలైతే చూపించడం జరిగిందంట. ఆ తర్వాత వాళ్ళ తల్లిదండ్రులు కానీ వీరి జాతకంలో ఏదో దోషం ఉండడం వల్ల ఆయనను పెళ్లి చేసుకుంటే సౌందర్య మరణిస్తుందని ఎవరో సిద్ధాంతి ముందే చెప్పారట. ఈ విషయాన్ని దాచిపెట్టి సౌందర్య తల్లిదండ్రులు ఆయన్ను నువ్వు పెళ్లి చేసుకోవద్దని గొడవకు దిగారట. చివరకు సౌందర్య మా ఇంట్లో వాళ్ళు కూడా నా పెళ్లిని కాదంటున్నారని ఆలోచనతో పట్టుబట్టి మరీ ఆయన్ని పెళ్లి చేసుకుంది. వీరి వివాహమైన కొంతకాలానికి ఆమె హెలికాప్టర్ ప్రమాదంలో మరణించింది. అయితే ఈ విషయం ఒక ఇంటర్వ్యూలో తన తండ్రి చెప్పడంతో కొంతమంది నెటిజన్స్ తల్లిదండ్రుల మాట ఎప్పుడూ మనం వినాలి అంటూ వినకపోతే ఇలాగే జరుగుతుందని ఆమె మనకు సలహా ఇచ్చారంట. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి.